Hi friends, welcome back to Anu story world. ఇవాళ నేను చెప్పబోతున్న కథ ఎం కామేశ్వరరావు గారు రాసిన ప్రత్యుపకారం అనే కథ. అనగా అనగా ఒక ఊళ్ళో శివయ్య అనేవాడు ఉండేవాడు. ఆయనకున్న సంతానం ఒకే ఒక కుమార్తె. ఆమెకి పెళ్లి చేయాలి. పిల్ల పెళ్లి చేయాలంటే కనీసం వెయ్యి రూపాయలైనా ఉండాలి. శివయ్య దగ్గర అంత డబ్బు లేదు. ఆయన చేసే ఉద్యోగం గురవయ్య శెట్టి దగ్గర ఖాతా పుస్తకాలు రాయడం. శివయ్య తండ్రి తన కాలంలో బాగా ఉన్నవాడే. దయాగుణం కలవాడు కావడంతో ఊళ్ళో అందరికీ సహాయం చేసి ఉన్నదంతా ఖర్చు చేసుకుని ఆయన శివయ్యకు ఏమీ మిగలకుండా చేశాడు. ఇప్పుడు శివయ్యకు ఉద్యోగం ఇచ్చిన గురవయ్య శెట్టి కూడా శివయ్య తండ్రి సహాయంతో వ్యాపారం చేసి పైకి వచ్చినవాడే. శివయ్య తన కూతురికి పొరుగుళ్ళో సంబంధం చూశాడు. సంబంధం మంచిదే, కట్నం వెయ్యి రూపాయలిచ్చుకోవాలి. తన తండ్రి వల్ల సహాయం పొందిన వారు ఊళ్ళో ఎందరో ఉండగా తనకు వెయ్యి రూపాయల అప్పు పుట్టకపోతుందా అన్న ధైర్యంతో శివయ్య ఆ సంబంధం నిశ్చయం చేసి ముహూర్తం కూడా నిర్ణయించాడు. కాని ఎవ్వరూ అప్పుగా కూడా శివయ్యకు ఆర్థిక సహాయం చేయలేదు. ఆఖరికి గురవయ్య శెట్టి కూడా తన వల్ల కాదన్నాడు. శివయ్య నీరు కారిపోయాడు. నిశ్చయించిన సంబంధాన్ని వదులుకోవడం తప్ప ఆయనకి మార్గాంతరం కనబడలేదు. కాని ముహూర్తం పెట్టుకోవడం కూడా అయిపోయాక తాను వెనక్కి తగ్గడం మర్యాద కాదు. అందుచేత తన పరిస్థితిని పెళ్లికొడుకు తరఫు వారికి వివరించి చెప్పి చివరి నిర్ణయం వారినే చేయనీయడం మేలని శివయ్యకు తోచింది. ఆయన వెంటనే పొరుగురికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. తన ప్రయాణం గురించి ఎవరికీ తెలియడం గాని తనకు తానే చెప్పడం గాని ఇష్టం లేక శివయ్య ఇంకా జామురాత్రి ఉండగానే ఇంటి నుండి బయలుదేరాడు. అసలే అమావాస్య రాత్రి, డొంకదారి, నక్కలు ఊళలు పెడుతున్నాయి, గుడ్లగూబలు కూస్తున్నాయి, గబ్బిలాలు నెత్తిమీదుగా ఎగురుతున్నాయి. కీచురాళ్ల ధ్వని చాలా హెచ్చుగా ఉంది. ఇప్పట్లో తెల్లవారదు. శివయ్యకు కొద్దిగా దయ్యాల భయం పట్టుకున్నది. అదే క్షణంలో శివయ్య తనకు ముందుగా మరెవరో నడుస్తూ ఉండడం చూశాడు. ఆ మనిషి చేతిలో ఒక సంచి ఉంది. ఆ మనిషిని చూడగానే శివయ్యకు ధైర్యం తిరిగొచ్చింది. ఆయన చప్పట్లు చరిచి, ఎవరా వెళ్ళేది, ఎక్కడిదాకా అని అడిగాడు. ముందు పోయే మనిషి ఆగి శివయ్య సమీపంలోకి రాగానే, నా పేరు పంతులు, నేను పొరుగురికి వెళ్తున్నాను, మీరెవరు అని అడిగాడు. నా పేరు శివయ్య, నేను ఆ ఊరికే అన్నాడు శివయ్య. ఇద్దరూ కలిసి నడక సాగించారు. ఆ ఊళ్ళో మీరేం చేస్తూ ఉంటారు, మీ ఇల్లెక్కడా అని శివయ్య పంతుల్ని అడిగాడు. ప్రస్తుతం నాకు పనేమీ లేదు, మా ఇల్లు ఊరి మధ్య రావి చెట్టు కిందనే అన్నాడు పంతులు. శివయ్య పంతులకు తన సమస్య వివరంగా చెప్పుకుని, మా నాన్న ఊళ్ళో ఎందరికో సహాయం చేసి బికారైపోయాడు. కాని ఆయన సహాయం పొందిన ఏ ఒక్కరూ కూడా అవసరానికి నన్ను ఆదుకోకుండా ఉన్నారు అన్నాడు.
ఇంతకన్నా ద్రోహం ఉంటుందా? మీ ఊళ్ళో సాంబయ్య గారని ఉండేవారు. ఆయన సహాయం పొంది ఎన్నో ఏళ్లైనా నేను దాన్ని మర్చిపోలేదు అన్నాడు పంతులు. సాంబయ్య తన తండ్రి అని శివయ్య చెప్పబోతూ ఉండగా పంతులు శివయ్య చేతికి సంచి ఇస్తూ, దీన్ని ఒక్క క్షణం పట్టుకోండి, ఇప్పుడే వస్తాను అంటూ పొదల చాటుకు వెళ్ళాడు. ఆయన తిరిగొస్తాడని చాలాసేపు చూసి శివయ్య నెమ్మదిగా నడుస్తూ పొరుగురికి చేరుకున్నాడు. అప్పటికి తెల్లవార వస్తోంది. శివయ్య గ్రామంలో ప్రవేశించిన కొద్దిసేపట్లోనే రావి చెట్టు, దాని కింద ఇల్లు కనిపించాయి. ఇంటి ముందు అరుగు మీద ఒక ముసలావిడ కూర్చొనుంది. పంతులుగారి ఇల్లు ఇదేనా అమ్మా? ఆయన కాస్త వెనకబడ్డాడు. నేను తొందరగా పని చూసుకుని మా ఊరు వెళ్ళాలి. ఆయన సంచి ఇక్కడ ఇచ్చిపోదామని అడుగుతున్నాను అన్నాడు శివయ్య ముసలావిడితో. పంతులుగారా? ఏ పంతులుగారు? పాతికేళ్ల క్రితం పోయిన మా మామగారా అంది ఆ ముసలావిడ. శివయ్య నిర్ఘాంతపోయాడు. తాను చూసింది దయ్యమా ఏంటి అనుకున్నాడు. శివయ్య పంతులిచ్చిన సంచి నుండి మూట ఒకటి పైకి తీశాడు. ఆ మూట విప్పితే అందులో మూడు వేల రూపాయల నగదుంది. అమ్మా, ఈ డబ్బు న్యాయంగా మీదే, తీసుకోండి అన్నాడు శివయ్య. లేదు నాయనా, పంతులుగారు ఏ కారణం చేతనో దాన్ని నీకోసమే ఇచ్చారు అంది ఆ ముసలావిడ. పంతులు ఒకప్పుడు తన తండ్రి నుండి సహాయం పొందినట్టు చెప్పాడు. ఇది తనకు పంతులు చేసిన ప్రత్యుపకారమన్నమాట. అయినా ఇంత డబ్బు నాకు అవసరం లేదమ్మా, ఇందులో సగం మీరు తీసుకోండి అని శివయ్య ఆవిడ వద్దంటున్నా పదిహేను వందలు ఆవిడకిచ్చి మిగతాది తానుంచుకున్నాడు. శివయ్య కూతురు పెళ్లి ఆ డబ్బుతో నిర్విఘ్నంగా జరిగిపోయింది. అదే కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.